అందరి యందు ఉన్నది సత్యం ఒక్కటే.
The same truth is present in everybody.
అట్టి సత్యస్వరూపిని ధ్యానించడమే నిజమైన యొక్క పండుగల యొక్క ప్రభావము.
The effect and the significance in the observance of festival lies in believing and practicing in this principle of truth.
ఎవరిని చూసినా గౌరవించు.
Respect whomsoever you come across.
అందరి యందు ఉన్నటువంటి యొక్క ఆత్మతత్వం ఒకటే.
The same principle of the self is present in everyone.
కనుక నీ గౌరవమే దైవం యొక్క ఆరాధన.
Respecting everybody amounts to worshipping God.
నిన్ను నీవు గౌరవించడానికి ఆశిస్తూ నీవు పరులను గౌరవించకున్నా ఈ గౌరవానికి వేరు వీలవేకున్నది.
You expect to be respected, but you don't respect anybody. What is the meaning there?
మొట్టమొదట నీవు పరులను గౌరవించు,
First of all, you respect others.
పరులను గౌరవించు.
Respect others.
అప్పుడు పరుల గౌరవాన్ని నీవు అందుకో.
Then you will be respected in turn.
ఇట్టి పరిస్థితి యందు ఏకత్వం దైవత్వం.
That oneness is divinity.
కనుకనే వేదం ఏకం సత్ విప్రా బహుధా వదంతి.
Therefore, Veda declared, the truth is one, though scholars refer in varied ways.
కనుక ఎన్ని పేర్లు పెట్టినా ఎన్ని రూపములు దాల్చినా దైవం ఒక్కడే.
The nomenclature and the form may vary, but God is one.
అట్టి ఏకత్వంతో కూడినటువంటి ఒక దైవత్వాన్ని ప్రతి ఒక్కరి హృదయం నందు ప్రతిష్ఠింపజేసుకోవాలి.
This principle of unity, oneness of the divinity, will have to be installed in our hearts.
కనుక ప్రేమకే మించినటువంటి యొక్క సత్యం మరొకటి లేదు.
Therefore, there is no truth greater than that of love.
ఈ ప్రేమనే భగవత్ స్వరూపము.
Love is God, love is His form.
ఇది సర్వుల యందు కూడా ఏకంగా ఉండేటువంటిది.
This is the only one present in everybody.
కనుక ప్రేమను నీవు ఆరాధించి
Worship love.
సర్వుల యందున్న ప్రేమను నీవు అందుకో.
You also be loved.
నీ హృదయం నందున్నటువంటి ప్రేమను పరులకు అందించు.
Share this love with others.
ఇటువంటి ప్రేమస్వరూపాన్ని సర్వత్రా సర్వకాలములందు నీ యొద్ద వండుకొని నీవు ప్రేమకై నీవు అనేక విధములుగా ప్రాకులాడుతున్నావు.
This love is eternal, which is present in everyone, but you struggle to earn love outside.
ఈ ప్రేమ యొక్క ప్రతిష్టకు మరొకటి కారణమే లేదు.
In fact, there is no other reason for this vanity.
ప్రేమకు ప్రేమనే సాక్షి.
Love is the witness to love.
కనుక మనకు విట్నెస్ ఎవరంటే ఎక్కడికి వెళ్ళినప్పటికీ ప్రేమనే మనకు witness.
What is our eternal witness? It is only love.
ప్రేమకు మించినటువంటి బలము, ప్రేమకు మించినటువంటి సౌఖ్యము, ప్రేమకు మించినటువంటి ఒక ఆనందము మరొక చోట కనిపించదు.
There is no other comfort, there is no other joy, there is no other blissful state beyond love.
కనుకనే ప్రతి మానవుడు కూడాను ప్రేమను హృదయంలో ప్రతిష్ఠింపజేసుకోవాలి.
Therefore, one should install love in everyone's heart.
ఆ ప్రేమ ఉండిన పరమాత్ముడు అక్కడే ఉన్నాడు.
When once there is love, you'll find God by its side.
పరమాత్మని ఎక్కడనో వెతకనక్కర్లేదు.
You don't need to search for God elsewhere.
నీ వెంటనే జంటనే ఇంటనే గంటనే ఉంటున్నాడు.
God is with you, in you, above you, below you, around you.
కనుకనే ప్రేమతత్వాన్ని మీరు ఆరాధించండి.
Worship the principle of love.
ఎవరినీ మీరు ద్వేషించకండి.
Do not hate anybody.
ద్వేషమైనటువంటిది పరమశత్రువు.
This very hatred is your enemy.
ఈ పరమశత్రువును ఫ్రెండ్షిప్ చేసుకుంటే నీ శత్రుత్వం అనేది పెరిగిపోతుంది.
When once you have this hatred as your friend, the enmity will increase day by day.
కనుక నీ ప్రేమతత్వాన్ని నువ్వు పెంచుకున్నప్పుడు శత్రుత్వం కూడా దూరం అయిపోతుంది.
When once you grow in love, even enmity will distance itself from you.
మొట్టమొదటి నీవు ప్రేమతో పలుకించు.
First, appear with love.